హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయిన గోధుమ రవ్వతోటి లడ్లను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యిని హీట్ చేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని లో ఫ్లేమ్ మీద రవ్వ మొత్తాన్ని వేయించుకోవాలి. కేవలం లో ఫ్లేమ్ మీద మాత్రమే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 3 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనం ముందుగా వేయించుకున్న గోధుమ రవ్వను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద నీరు మొత్తం ఇంకిపోయి రవ్వ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అడుగు అనేది అంటుకోకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళు మొత్తం ఇంకిపోయి రవ్వ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ మనం వేసుకున్న పంచదార మొత్తం కరిగే విధంగా మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పంచదార అనేది మెల్ట్ అవుతుందండి. ఇలా పంచదార మెల్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్ మీద కలుపుతూ మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా రవ్వ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఈ టైంలో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తా పప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీ దగ్గర ఉంటే మీకు నచ్చితే వాటర్ మెలన్ సీడ్స్ అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని దీని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మీకు నచ్చిన సైజులో లడ్లు అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన సైజులో లడ్లను తయారు చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతోటి లడ్లు అయితే తయారైపోతాయండి. ఇవి చూడటానికి సాఫ్ట్గా, తినడానికి టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.